శివాయ, ఓం నమః శివాయ. మాది యలమంచిలి, నా పేరు కట్టా వెంకటరాజు శైలజ. వచ్చాము. ఇక్కడ మన గురుమూర్తి గారు స్వామీజీ కూడా ఈ మణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ చాలా బాగా చేస్తున్నారు. అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
మీ పేరేంటి సార్?
ఆ, భోజనాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. అని ఈ సేవా కార్యక్రమాలు దృక్పథంలో చేస్తున్నారు. కార్యక్రమం అంటారు ఫస్ట్ అందరికీ చాలా బాగా నచ్చింది.
మీ పేరు సార్?
నా పేరు వెంకటరాజు, కట్టా వెంకటరాజు.
గతంలో సింధు నది పుష్కరాలు జరిగినప్పుడు కూడా వీరు అక్కడ భోజనం ఏర్పాట్లు చేశారు. చాలా జమ్మూ కాశ్మీర్లో చాలా గొప్పగా ఏర్పాటు చేశారు. అక్కడ భోజనం చేశాము. మళ్ళీ ఇక్కడ కూడా చాలా గొప్పగా ఏర్పాటు చేశారు. అన్ని పదార్థాలు బాగున్నాయి, భోజనం చేశాము. స్వామివారి కృపకు మేము కూడా పాత్రలు అవుతామని కోరుకుంటున్నాం.
మీ పేరు సార్?
నా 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 పులిపాటి శ్రీనివాసరావు, కృష్ణా జిల్లా, నందిగామ.
ఆనందంగా ఉంది. ఇలా సప్లై చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. దేవుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. గురువు గారు కూడా మమ్మల్ని అందరినీ బాగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చ- భోజనం ఎలా ఉందండి?
చాలా బాగుంది. చాలా సంతృప్తికరమైన భోజనం.
అలాగే.
ఆమదాలవలస, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. అన్నదాత సుఖీభవ.
మేము వైజాగ్ డిస్ట్రిక్ట్ అనకాపల్లి నుంచి వచ్చాం. ఫుడ్ చాలా బాగుంది. గురువు గారికి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
మీ పేరమ్మా?
నాగేశ్వరరావు, నాగలక్ష్మి.
చెప్పనమ్మా.
నమస్తే గురువుగారు, మేము చీపురుపల్లి నుంచి వచ్చాము. మొత్తం అరవై ఏడు మంది వచ్చాము. అందరూ ఈ రెండు రోజులు బయట భోజనాలు తిని చాలా ఇబ్బంది పడ్డాము. ఈరోజు మూడో రోజు మేము ఈరోజు మూడో రోజున ఈ ఈ ఏ ఊరు? ఓంకారేశ్వర ఓంకారేశ్వర ఆలయంలో శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్లో మాకు తెలిసి వచ్చాం భోజనంకి. ఇక్కడ భోజనం అయితే చాలా బాగుంది, ఎంతో తృప్తి కలిగింది. ఈ గురువుగారి ఆశీర్వాదం దయ వల్ల మా అందరికీ, మా నాటి తెలుగు వాళ్ళందరికీ ఇక్కడ ఎంతో మంచి భోజనం దొరికి అందరూ ఎంతో సంతృప్తిగా బయటికి వెళ్తున్నారు. చాలా సంతోషం గురువుగారు. తప్పకుండా ఇలాగే ఎప్పటికీ మీరు ఇలా అన్నదానాలు చేస్తూ ఉండాలి. మేమందరం కూడా సహకరించాలి. మీ ఆశీర్వాదం అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని, ఆ శివుడి ఆశీర్వాదం అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని, ఆ అరుణాచలేశ్వర ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.